అందరికీ నమస్కారం. ఈరోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి సందర్భంగా మా ఊరిలో వేంచేసి ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కళ్యాణం జరుగుతోంది.
ఆ పిల్ల పేరు వల్లి. ఎంత అందంగా ఉంటుందో తెలుసా పిల్ల? కలిసి పరిజనముల పాలి కల్పవల్లి, సకల జన మోహ మోహనాతను చపవల్లి, ఇలా సుకృత శక్తి ధరునకో హృదయవల్లి, తండ్రి ఆహ్వానమరయ సౌందర్యవల్లి. ఏం చెప్పమంటావు ఆ వల్లి గురించి? ఆమె ఆమెను సేవించేటటువంటి వారందరికీ కల్పవల్లి, కల్పవృక్షం.
అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ.
హరోం హర.
పద్మపత్రాయతాక్షే
గంభీరా భక్తనాభిగంధర్వమికా శుభ్రవస్త్రోత్తరీయా
మణిదండయుగైః నవనిలాహేమకుంభైః
నిత్యం సా పద్మహస్తా మమ సర్వగృహే సర్వమాంగళ్యయుక్తా.
శ్రీరంగసేనేశ్వరీం.
ఈ దివ్యమైన వేడుకలో గ్రామస్తులు మరియు భక్తులు పెద్ద సంఖ్యలో పాలు పంచుకున్నారు. అందరి మనసుల్లో నిండుకుని ఉన్న భక్తిభావం ఈ వేడుకకు మరింత పవిత్రతను చేకూర్చింది. వేద పండితుల మంత్రోచ్చారణలతో కళ్యాణ మండపం ప్రతిధ్వనించింది.
శ్రీ మహాగణాధిపతయే నమః.
నిత్యపుష్టాంగరేహిణి
ఈశ్వరీగం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం.
శ్రీమహాగణాధిపతయే నమః.
దివ్యశ్రీగంధం సమర్పయామి. అలాగే కుంకుమ కూడా మూడు పర్యాలు బొట్టు పెట్టండి. ఆయనే దే పరాయణే దూర్వారోహం పుష్పిణీ.
ప్రవాళస్య పుండరీకాని సముద్రస్య గృహాయనే
శ్రీ మహాగణాధిపతయే నమః.
గంధస్యోపరి అక్షదాన్ సమర్పయామి.
పుష్పై పూజయామి. ఒక్కొక్క పుష్ప వికట
వికటోత్కట సుందర దంతి ముఖం భుజగేంద్ర సుసర్పగజాభరణౌ
దరదంతే ముఖం భుజ సుసర్ గజాభరణం గజనీల గజేంద్ర గణాధిపతి
గజనీల గజేంద్ర గణాధిపతి ప్రణతోస్మి వినాయక హస్తిముఖం సురసుర గణపతి.
నాయక సురసుర గణపతి.
అబ్బే రేపు పొద్దున్న కేసులో ఉన్నారు వాళ్ళకన. వాళ్ళు ఎటు కూడా సరిగ్గా ఫోకస్. అదిగో రంగమేత్త రంగమేత్త వచ్చింది వెళ్ళిపోడా వెళ్ళిపోయాడు.
ఎవరైనా సరే స్వామికి కన్యాదానం చేసేటప్పుడు ఆత్మిక భావంగా రావాలి అంటే ఒక గురువు గారు ఉండవలసిందే. ఆ గురువు గారు ఏంటయ్యా అంటే మన ఇంటి బ్రహ్మగారు అన్నమాట. అటువంటి బ్రహ్మగారు మనందరి చేత ఇటువంటి చక్కటి కార్యక్రమాలు చేస్తూ ఆ యొక్క శుభ ఫలితాన్ని మనందరికీ ప్రసాదింపజేస్తూ ఉంటారు. ఒకవేళ అలా లేకపోతే అది ఎటువంటిది అంటే అనుభవం లేని విద్య అని అంటాం మనం. అది ఒక రోజున ఒక పట్టణంలో ఒక చిరు ఉద్యోగి ఉన్నాడు, చిన్న ఉద్యోగం చేసుకున్నాడు. ఆయన చక్కగా కుదురుగా చెప్పింది, ప్రతిరోజు కుర్రోడు ఆ హోటల్ నుంచి రెండు భోజనాలు తెచ్చి అక్కడ పెట్టేస్తూ ఉంటాడు.
ఉన్నారు అక్కడ. అదే బిగిసి బిగిసిపోయాడు.
ఏదో అమ్మ మాట్లాడాను. అప్పుడు ఇంతలో ఆ యొక్క ఒక్క చిన్న వాళ్ళకి ఐడియా తట్టింది. సరే మనం ఒక పని చేద్దాము, ఒక పదిహేను రోజులు మాత్రం హోటల్ నుంచి మనం తెప్పించుకుని ఈ పదిహేను రోజులు అయిన తర్వాత ఈలోగా పదిహేను రోజుల్లో వంట చేయడం నేర్పి నేర్చేసుకుందాం అనుకున్నాం. ఇంతకే ఏమిటయ్యా అంటే పెళ్లి కూతురికి వంట చేత కాదు, పెళ్లి కొడుక్కి సేరుంబావు చోళుడు నీళ్లు పోయాలి అని అందులో ఉంది.
మెల్లగా
ఇంకా ఒక చుక్క అటు ఇటు కాకుండా చక్కగా చేరుంబావు చోళుడు అందులో వేసేశారు. తర్వాత బియ్యం కడిగి శుభ్రంగా ఒక అర కేజీ బియ్యం కడిగి ఆ కేజీ బియ్యం అందులో నానిన తర్వాత అందులో వేసేయాలి అని చెప్పేసి అందులో ఉంది, వేసేసారు. తర్వాత ఒక గంట తర్వాత మీకు అన్నం తయారైపోతుందని అందులో రాసింది.
కెమెరా పడి సరిపోతుంది మీరు. కెమెరా పడి సరిపోతుంది నువ్వు కెమెరాలే
వీళ్ళు అరగంట చూశారు, ఒక్క మెతుకు అది వంట నేర్చుకుందామని పుస్తకం కొనుక్కున్నాము. పుస్తక ప్రకారం అక్కడ మేము ఏర్పాటు చేశాము, కానీ అన్నం అక్కడ ఉడకలేదు. ఏంటి పుస్తకం తప్ప అని అన్నారు.
ఏంది
ఊరు వెధవల్లారా, కింద కట్టెలు పెట్టి మంట పెట్టాలరా అని చెప్పేసి
కళ్యాణం అనంతరం భక్తులకు భోజనాల ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఊరిలోని యువతంతా ఉత్సాహంగా పాల్గొని జయప్రదం చేశారు. ఈ రోజు జరిగిన స్వామివారి కళ్యాణం సందర్భంగా మా ఊరంతా పండుగ వాతావరణంతో నిండిపోయింది.
అభిషేకము, ఒక ఇటువంటి కళ్యాణాలు, మహోత్సవాలు ఇవన్నీ మన ఇంటికి వచ్చే బ్రాహ్మణులకి కూడా వస్తుంది కనుక బాబు గారు ఈయన రాసిన ఎన్ని జాతకాలు నా దగ్గరికి వస్తాయి,
అల్లొద్దు అల్లొద్దు, దేను దేను.
ఎన్ని రాశారో చూడండి, ఆయన ఎంత అనుభవజ్ఞుడు.
ఏ బాగా వచ్చాడు
అలాగా అనుభవం లేని విద్య ఏమిటయ్యా అంటే మనం ఇటువంటివి చేసేటప్పుడు చక్కగా అందరిని అడిగి మనం అందరూ కూడా తెలుసుకుని ఈ విగ్రహం ఇక్కడ పెడితే మంచిదా, గ్రామం సుభిక్షంగా ఉంటుందా, ఇది ఏ దిశలో ఉండాలి, ఇంచుమించుగా నేను ఈయన చాలా మంది చూపించుంటారు.
వీడియోగ్రాఫ్ నేనే. పడ్డా పడ్డా.
నాకు చూపించి వెళ్ళి ఇక్కడికో పదిసార్లు వచ్చి ఇది ఆ విగ్రహం పెట్టడం కోసం ఈ పదిసార్లు ఈ ఊరు వచ్చారు. ఈ పదిసార్లు కూడా నాకు చాలా మంది ప్లేస్ చూపించారు ఈ పెద్దలందరూ కూడా. కడకి ఈ స్వామి ఎక్కడా వెలవడం లేదని చెప్పేసి
వీడియో అంటే దొల్లుకుండా వచ్చేస్తావు ఊపుకుండానే.
అలాగా ఈయన రోజు ఒక కార్యక్రమం
రావడానికి తీస్తుండే అన్నీ.
ఏదో దోమ ఉండాలి. ఆ దోమ ఏమిటయ్యా అంటే ఈ వెనకాల ఉన్నటువంటి పెద్దలు, ఆ పెద్దలు లెక్కల ప్రకారం మళ్ళీ ఆ పెద్దలు ఎందుకంటే ఆరు గంటల నేను ఇక్కడ చూస్తే చాలా మంది వచ్చారు.
కాదు బ్రో, ఇదిగో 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 ఊపుకుంటే చేస్తాను మళ్ళీ. ఆ కష్టపడి ఎత్తాను అసలు తీస్తున్నా నాకు.
అంటే చూడండి ఎంత మహత్తరమైన శాస్త్రోక్తంగా ఉన్నాము అంటే అందరూ కూడా ఇక్కడ పూజ చేసుకున్నారు.
ఓకే,
ఈ రోజు సుబ్రహ్మణ్య షష్ఠి తెల్లవారు పుణ్యము రోజుల్లో మీరు స్వామివారి కళ్యాణంలో ఎక్కడ కళ్యాణం చేసినా ఒకరు ఇద్దరు కూర్చుంటారు తప్ప ఎంతమంది కూర్చోరు.
అంత క్లారిటీగా పడతావు.
అటువంటి మహత్తరమైన వస్త్రాలు ఇక్కడ మనం స్వామి వేసారు.
ఓకే ఓకే, కష్టపడుతున్నాడు.
బాబు భజంద్రుడు యువం వస్త్రాన్ని భీమసామసాదేయుగో రక్ష
రే జీపీ చూడకపోతే మాని.
శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి.
స్వామి వారికి కన్యాదాన విధం పాఠ్యం.
అయ్యో
కన్యాదానం ప్రతి మనిషి కూడా కొబ్బరి బొండం పెట్టి మన దగ్గరికి తీసుకొస్తారు బ్రాహ్మణులు. మనం అందులో ఒక వరహ అంటే నాలుగు రూపాయలు, కనీసం ఒక రూపాయి కానీ ఒక చిల్లర పైస కానీ.
ఇచ్చారు కదా అని చెప్పి పువ్వులు మొత్తం వేసుకున్నాడండి.
స్వామి అయ్యప్ప శరణం, స్వామి శరణం, స్వామి అయ్యప్ప శరణం. చల్లని చల్లని ఓ చిరుగాలి తిలకారారా నిన్నెత్తి ముద్దులాడదరా రఘుకుల తిలకారారా రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడదరా కోసల రామారారా కౌసల్య రామారారా వెండి గిన్నెలో పాలు
చూడండి పువ్వులు మొత్తం ఇడే దొబ్బేయడండి. ఇప్పుడు దాకా వేయలేదండి, ఇప్పుడు యాడ్ చేస్తాడండి.
పెద్ద ఆడా మొగ అందరూ కూడా స్వామివారి కళ్యాణోత్సవంలో పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
అవి నీకై ఉంచితిరా
ఏ అయ్యో అదిగో.
చేయగ మాకు ఆరగించరారా.
ఓయ్ అప్పుడే వద్దు అప్పుడే వద్దు. అమ్మదే వస్తారు వస్తారు వస్తారు.
హలో,
తీయరు, లాగేయడు. మళ్ళీ వచ్చే ఫ్రెండ్స్.
అందులో
ఏ చాలా వస్తారా?
అరటిపండు కూడా
రైస్ కన్నా రైస్ కన్నా తర్వాత.
బియ్యం తమలపాకులు ఇవన్నీ కూడా ఒక పల్లెలో తీసుకోండి. అది స్వామి దగ్గర పెట్టేయచ్చు. మీ దగ్గర.